ప్రధాని మోడీ యుద్ధ భూమిలో శాంతి సందేశాన్ని వినిపించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి చర్చలు మినహా మరో పరిష్కారం లేదని స్పష్టం చేశారు. డైలాగ్స్తోనే సమస్యను పరిష్కరించుకోవాలని స్పష్టం చేశారు. ఈ మేరకు ఇరు దేశాలకు పిలుపునిచ్చారు. ప్రధాని మోడీ ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీతో శుక్రవారం భేటీ అయిన విషయం తెలిసిందే. ఇరు పక్షాలు ఒక పరిష్కారానికి వచ్చే క్రమంలో కావాలంటే అవసరమైన సాయం అందించడానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రధాని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. కాగా ఇటీవలి కాలంలో ఇరు దేశాల మధ్య తగ్గిపోయిన వాణిజ్య సంబంధాల పునర్నిర్మాణంపై ఇరు నేతలు చర్చించారు. అలాగే రష్యా నుండి ఇంధన కొనుగోళ్లు కూడా వారి మధ్య చర్చకొచ్చాయి. ఈ అంశాలపై ఇరువురు నేతలు సవివరమైన, పారదర్శకమైన, నిర్మాణాత్మకమైన చర్చలు జరిపినట్టు తెలుస్తోంది. ఇరువురు నేతలు ఎక్కువ సమయం రష్యా ఉక్రెయిన్ ఘర్షణలపైనే చర్చించారు. శాంతి ప్రక్రియలో భారత్ పాత్ర ఉండాలని ఉక్రెయిన్ కోరుకుంటోందని భారత విదేశాంగ మంత్రి జైశంకర్ చెప్పారు. ఇప్పటివరకు భారత్ 17 విడతలుగా ఉక్రెయిన్కు మానవతా సాయాన్ని అందజేసింది. కాగా ప్రధాని పర్యటన సందర్భంగా ఇరు దేశాల మధ్య 4 ఒప్పందాలు కుదిరాయి. వ్యవసాయం, సాంస్కృతిక సహకారం, వైద్య, ఆరోగ్య రంగం, మానవతా సాయం అంశాలకు సంబంధించి కుదిరిన ఒప్పందాలపై మోడీ, జెలెన్స్కీ సంతకాలు చేశారు. వాణిజ్యం, ఆర్థిక రక్షణ, వ్యవసాయ, విద్య తదితర అంశాలపై కూడా చర్చలు జరిగాయి. సామరస్య సమాజ నిర్మాణానికి శాంతి కీలకమని మహాత్ముడు ఇచ్చిన సందేశం ఈనాటికి కాలానుగుణ్యమైందని మోడీ వ్యాఖ్యానించారు. ఆయన ఆదర్శాలు, విలువలు సార్వజనీనమైనవని, లక్షలాది మందికి ఆశాకిరణం వంటివన్నారు. మానవాళికి ఆయన చూపిన మార్గంలోనే మనమందరము పయనించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ మేరకు మోడీ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. 1991లో సోవియట్ యూనియన్ నుంచి విడిపోయి ప్రత్యేక దేశంగా ఏర్పడిన తరువాత ఆ దేశంలో ప్రధాని పర్యటించడం ఇదే తొలిసారి. దాదాపు 9 గంటల పాటు మోడీ ఉక్రెయిన్లో ఉన్నారు.